ఈ సెషన్లో మనం constant illumination వద్ద ఉష్ణోగ్రత ఆధారంగా ఫోటోవోల్టాయిక్ సెల్ కోసం I V కర్వ్ను ఎలా ప్లాట్ చేయాలో నేర్చుకుంటాం. ఈ సెషన్ ముగిసే సమయానికి మీరు ప్రామాణిక పరీక్ష పరిస్థితులు లేదా ఎస్టీసీని తెలుసుకోగలరు, పరికరాల సోలార్ సిమ్యులేటర్ను వివరించగలరు, పీవీ మాడ్యూల్ యొక్క సోలార్ సెల్ యొక్క లక్షణాలను మరియు సెల్ మీద ఉష్ణోగ్రతలో వైవిధ్యం కోసం PV సెల్ యొక్క ఐవి లక్షణాలపై వివరాలను వివరించగలరు.
పీవీ మాడ్యూల్ యొక్క స్టాండర్డ్ టెస్ట్ పరిస్థితుల గురించి తెలుసుకుందాం. తయారీ పరిశ్రమలో అనుసరించాల్సిన నియమాల సమితి అయిన స్టాండర్డ్ టెస్ట్ కండిషన్స్ కింద ప్రతి తయారీదారుడు వారి మాడ్యూళ్లను పరీక్షిస్తారు. ఈ నియమాలు వినియోగదారులు ఇంకా సోలార్ డిజైనర్లు ప్యానెళ్లను సరిపోల్చడానికి అనుమతిస్తాయి. సాధారణ ఎస్టీసీలో twenty five degree Celsius solar cell temperature, చదరపు మీటర్కి థౌజండ్ వాట్స్ సోలార్ ఇర్రేడియన్స్ ఇంకా ఎయిర్ మాస్ ఒకటి లేదా ఒకటి పాయింట్ ఐదు ఉంటాయి. ఎయిర్ మాస్ అనేది వాతావరణం ద్వారా కాంతిని తీసుకునే మార్గం పొడవు. ఇది సాధ్యమైనంత తక్కువ మార్గం పొడవుకు సాధారణీకరించబడింది. ఎయిర్ మాస్ వాతావరణం గుండా వెళ్తున్నప్పుడు ఇంకా గాలి, ధూళి ద్వారా శోషించబడినప్పుడు కాంతి శక్తిలో తగ్గింపును అంచనా వేస్తుంది. ఎయిర్ మాస్ అనేది భూమి యొక్క వాతావరణంలో కాంతి ఎంత దూరం ప్రయాణిస్తుందో కొలమానం. ఒక ఎయిర్ మాస్ లేదా ఏఎం వన్ భూమి యొక్క వాతావరణం యొక్క మందం. భూ సంబంధమైన శక్తిని ఉత్పత్తి చేసే ప్యానెళ్లను వర్గీకరించేటప్పుడు ఏఎం వన్ పాయింట్ ఫైవ్ దాదాపు సార్వత్రికమైనది. సోలార్ సిమ్యులేటర్ అనేది ఒక కాంతి మూలం. ఇది సహజ సూర్యకాంతికి నిర్దిష్ట పరిమాణాత్మక సారూప్యతలను కలిగి ఉంటుంది. అవి దాని వర్ణపట పంపిణీ ఇంకా తీవ్రతలో. దీన్ని కృత్రిమ సూర్యుడు లేదా సూర్యకాంతి అనుకరణ యంత్రంగా కూడా సూచించవచ్చు. సోలార్ సిమ్యులేటర్ సూర్యుని సోలార్ స్పెక్ట్రమ్ని అనుకరించడానికి ప్రత్యేక ఎయిర్ మాస్ ఫిల్టర్లు ఇంకా దీపాలను కలిగి ఉంది. సోలార్ సిమ్యులేటర్ యొక్క ఉద్దేశం ఫోటోసెన్సిటివ్గా ఉండే ఏదైనా పదార్థాలు లేదా ప్రక్రియలను పరీక్షించడం కోసం ప్రయోగశాల వాతావరణంలో స్థిరమైన, నియంత్రించదగిన ప్రకాశాన్ని అందించడం. సౌర ఘటం ఐవి లక్షణాల కర్వ్ను నిర్దిష్ట ఫోటోవోల్టాయిక్ సెల్, మాడ్యూల్ లేదా అర్రే యొక్క కరెంట్ ఇంకా వోల్టేజ్ ఐవి లక్షణాన్ని చూపుతాయి. ఇది దాని సోలార్ ఎనర్జీ మార్పిడి సామర్థ్యం ఇంకా వివరణాత్మక వర్ణనను అందిస్తుంది. పరికరం యొక్క అవుట్పుట్ పనితీరు ఇంకా సోలార్ ఎఫిషియన్సీని నిర్ణయించడంలో సోలార్ సెల్ లేదా ప్యానెల్ యొక్క ఎలక్ట్రికల్ ఐవి లక్షణాలను, ముఖ్యంగా పీమాక్స్ తెలుసుకోవడం చాలా కీలకం. ఫోటోవోల్టాయిక్ సోలార్ సెల్స్ సూర్యుని ప్రకాశించే కాంతిని నేరుగా విద్యుత్తుగా మారుస్తాయి.
గ్రాఫ్ సాధారణ పరిస్థితుల్లో పనిచేసే ఒక సాధారణ సిలికాన్ PV సెల్ యొక్క ప్రస్తుత వోల్టేజ్ లక్షణాలను చూపుతుంది. ఒకే సోలార్ సెల్ లేదా ప్యానెల్ ద్వారా పంపిణీ చేయబడిన శక్తి, దాని అవుట్పుట్ కరెంట్ ఇంకా వోల్టేజ్ యొక్క ఉత్పత్తి. గుణకారం జరిగితే షార్ట్ సర్క్యూట్ నుండి ఓపెన్ సర్క్యూట్ పరిస్థితుల వరకు అన్ని వోల్టేజ్ కోసం పాయింట్ టు పాయింట్ ఇచ్చిన రేడియేషన్ స్థాయికి పవర్ కర్వ్ పొందబడుతుంది. సోలార్ సెల్ ఓపెన్ సర్క్యూట్తో ఏ లోడ్కు కనెక్ట్ చేయబడనందున కరెంట్ దాని మినిమం జీరో వద్ద ఉంటుంది, ఇంకా సెల్ అంతటా వోల్టేజ్ గరిష్టంగా ఉంటుంది. దీన్ని solar cell open circuit voltage లేదా విఓసి అని పిలుస్తారు. సోలార్ సెల్ షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు పాజిటివ్, నెగటివ్ లీడ్లు ఒకదానితో ఒకటి అనుసంధానించబడినప్పుడు సెల్ అంతటా వోల్టేజ్ మినిమంగా ఉంటుంది, కానీ సెల్ నుండి ప్రవహించే కరెంట్ దాని గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. దీన్ని సౌర ఘటం అంటారు. షార్ట్ సర్క్యూట్ కరెంట్ లేదా ఐఎస్సి. సోలార్ ప్యానెల్ యొక్క I V curve ఇక్కడ ఉంది. సోలార్ అర్రే యొక్క వోల్టేజ్ లేదా కరెంట్ కెపాసిటీని పెంచడానికి పీవీ ప్యానెళ్లను వైర్ చేయవచ్చు లేదా శ్రేణిలో లేదా సమాంతర కలయికలో లేదా రెండింటినీ కలిపి కనెక్ట్ చేయవచ్చు. శ్రేణి కలయికలో శ్రేణి ప్యానెళ్లు ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటే అప్పుడు వోల్టేజ్ పెరుగుతుంది, ఇంకా సమాంతరంగా కలిసి ఉంటే కరెంట్ పెరుగుతుంది. ఈ విభిన్న ఫోటోవోల్టాయిక్ కలయికల ద్వారా ఉత్పత్తి చేయబడిన వ్యాట్స్లోని విద్యుత్ శక్తి ఇప్పటికీ వోల్టేజ్ సమయాల కరెంట్ యొక్క ఉత్పత్తిగా ఉంటుంది. అయితే సోలార్ ప్యానెళ్లు ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటాయి. ఎగువ కుడివైపు మూల ఎప్పుడూ శ్రేణి యొక్క గరిష్ట పవర్ పాయింట్గా ఉంటుంది. ఇప్పుడు నేర్చుకున్న భావనలపై మీ అవగాహనను పరీక్షించడానికి ఒక పని చేద్దాం. ఈ పనిని నిర్వహించడానికి మీకు సోలార్ సిమ్యులేటర్ పరికరాలు, థర్మోమీటర్ ఇంకా సోలార్ ఎనర్జీ మీటర్ అవసరం. స్థిరమైన తీవ్రతతో సోలార్ PV సెల్పై మూడు వేర్వేరు ఉష్ణోగ్రతల కోసం I V కర్వ్ను అధ్యయనం చేయడం మీ పని. సోలార్ సిమ్యులేటర్ పరికరాలను మెయిన్స్ పవర్ సప్లైకి కనెక్ట్ చేయండి, ఇంకా ఆన్ చేయండి. పూర్తి తీవ్రతను పొందడానికి ల్యాంప్స్ యొక్క తీవ్రత నియంత్రణ రోటరీ స్విచ్ రెండింటిని గరిష్ట స్థానంలో సెట్ చేయండి. సోలార్ ఎనర్జీ మీటర్ ఉపయోగించి తీవ్రతను కొలవండి, అలాగే గమనించిన విలువను రికార్డ్ చేయండి. రూమ్ టెంపరేచర్ను కొలవండి, పరిశీలనలను రికార్డ్ చేయండి. ఉష్ణోగ్రత నియంత్రికను ఉపయోగించండి, ఇంకా గది ఉష్ణోగ్రత కంటే కొంచెం ఎక్కువ విలువను సెట్ చేయండి. ఎటువంటి లోడ్ పరిస్థితిని పొందడానికి పొటెన్షియోమీటర్ను గరిష్టంగా సెట్ చేయండి. డిస్ప్లేలో లోడ్ లేని స్థితిలో సోలార్ సెల్ యొక్క వోల్టేజ్ ఇంకా కరెంట్ను కొలవండి. పొటెన్షియోమీటర్ను కనిష్టంగా మార్చండి. ప్రదర్శనలో పూర్తి లోడ్ స్థితిలో సోలార్ సెల్ యొక్క వోల్టేజ్ ఇంకా కరెంట్ను కొలవండి. పరిశీలనలను రికార్డ్ చేయండి.
ఇంకా ఎక్కువ సెట్ విలువతో ఉష్ణోగ్రతతో పై దశలను పునరావృతం చేయండి. పరిశీలనలను రికార్డ్ చేయండి. సాధారణ, అధిక ఇంకా అధిక ఉష్ణోగ్రత విలువల కోసం గ్రాఫ్ని గీయండి, అలాగే సరిపోల్చండి. పరిశీలనలను రికార్డ్ చేయండి.
మనం ఈ సెషన్ ముగింపుకు చేరుకున్నాం. కాన్స్టెంట్ ఇల్యూమినేషన్ వద్ద టెంపరేచర్ ఆధారంగా ఫోటోవోల్టాయిక్ సెల్ కోసం I V curve plot చేయటం తెలుసుకున్నాం. ఇప్పటికి మీరు స్టాండర్డ్ టెస్ట్ కండిషన్స్ లేదా ఎస్టీసీని తెలుసుకుని ఉండాలి. పరికరాల సోలార్ సిమ్యులేటర్ను వివరించడం, సోలార్ సెల్ యొక్క లక్షణాలు, పీవీ మాడ్యూల్ మరియు సెల్పై ఉష్ణోగ్రతలో వైవిధ్యం కోసం PV సెల్ యొక్క ఐవీ లక్షణాలపై వివరాలను వివరించడం తెలుసుకుని ఉండాలి.